borabanda chinna ఎందుకు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడు? నాకు డౌట్ ఎప్పటి నుంచి.
నేను చెయ్యా. ఎవడైతే బెట్టింగ్ యాప్లు వేస్తుండో వాళ్ళందరికీ ఆల్రెడీ పోలీసులు గడపార నొక్కుతారు, ఇంకా ముందు ముందు నూకుతారు. అయినా సరే ఎంత నూకినా సరే స్మార్ట్ మనీ కోసం ఇంకా చేస్తారు. చెయ్యొద్దు అని చెప్తా. ఒకవేళ చేసినా సరే ఇంకా జనాలు చూసుకుంటారు, ఏదో ఒక రోజు రిజల్ట్ వస్తుంది. ఎందుకు నాకు ఇప్పటికి నాకు కొన్ని కుప్పలు బెట్టింగ్లు పడ్డాయి. నేను ఒక్కటి కూడా ఒప్పుకోలే.
ఓకే ఓకే.
నాకు మినిమం ఒక 50,000 1,00,000 ఇస్తామన్నారు.
అమ్మో, అంత ఇస్తారన్నా?
ఇస్తారు.
బా
లక్ష ఏంది, 2 లక్షలు కూడా ఇస్తారు బెట్టింగ్ యాప్లకి నువ్వు చేస్తా అంటే.
అబ్బో బాబోయ్.
ఇగో
చాలా మెసేజ్లు వస్తున్నాయి కదన్నా.
ఏది అవుతుంది. ఇగో ఈ బెట్టింగ్ యాప్ వాళ్ళకి పేరుండదు, ఊరుండదు, ఫేక్ ఐడి ఉంటుంది, ఫేక్ ప్రొఫైల్ ఉంటుంది. ఇంకా ఇన్ఫ్లుయెన్సర్ ఆ ఐడి నుంచి రాగానే ఏదో తోపు ఫీల్ అయిపోయి నేనే ఇన్ఫ్లుయెన్సర్, నాకంత పీకుడుగా లేడు అనుకుంటారు. కానీ లే, నువ్వు ఎప్పుడైతే ప్రమోషన్లు చేసినావో బెట్టింగ్లో నీ అంత దరిద్రపోడు, నీ అంత అడ్డమైనోడు ఎవడు ఉండడు.
ఓకే ఓకే
సో నాకు ఇట్లా కుప్పలు వచ్చినాయి, కుప్పలు మెసేజ్లు ఉంటాయి. నేను ఎవరిని దేకా మెసేజ్ కూడా ఓపెన్ చేయలేను.
ఓకే ఓకే.
మ్యాక్ ఇది చైనా ప్రొఫైల్, ఇగో
నా సబ్స్క్రైబ్ మీ వాళ్ళకి కూడా చూపించినట్టు ఉంటుంది.
మ్యాక్ కాన్ ఫీజర్స్ ఏదో ఉంది, ఏదో పేరు కూడా అర్థమవుతలే.
ఓకే ఓకే.
ఇగో నేను అసలు దేక్తలే, అసలు ఓపెన్ కూడా చేసలేను.
ఎంత ఇస్తారని అమౌంట్ దానికి చెప్తారా?
పెద్ద పెద్ద మెసేజ్లు
అమౌంట్ ఎంత ఇస్తామని?
అంటే చెప్పారు.
ఓకే, మనం మాట్లాడితే
ఫస్ట్ వాళ్ళతో కన్వర్జేషన్ చేయాలి. స్టార్ట్ చేస్తే మెల్లమెల్ల దిగుతారు. స్టార్టింగ్ చెప్పారు.
ఓకే.
ఫస్ట్ ఒక కొటేషన్ పంపి మనం టెంప్ట్ చేస్తారు. ఇట్లా కుప్ప ఉంటాయి.
ఓకే.
అబ్బో
మరి దీనివల్ల చాలా మంది చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. సో అవేర్నెస్ కోసం ఒక రెండు వర్డ్స్ చెప్పండి మీ లాంగ్వేజ్ లో. మీరు ఎలా, మీ స్లాంగ్ ఉంటారు కదా, మీ స్లాంగ్ లో రెండు వర్డ్స్ చెప్పండి మా వాళ్ళకి.
యా యాక్చువల్లీ మీరు బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తారు అంటే మీకు పైసలు వస్తున్నాయని చేస్తారు, కానీ ఆ బెట్టింగ్ వల్ల ఎంతో మంది చచ్చిపోతారు, ఎంతో మంది అనాథలు అవుతారు, ఎంతో మంది ఫ్యామిలీ బాధపడుతారు. యాక్చువల్లీ ఈ బెట్టింగ్లు అనేది ఎక్కువ 70% తాగుబోతులు కడుతారు. అంటే వాళ్ళు తాగిన మత్తుల ఫోన్లో ఏం చేస్తున్నారో ఆడికే అర్థమవుతలే. ఇంకోళ్ళు ఏంటంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్కి.
అవును.
సరే చేసేసింది కదా, ఆ సెలబ్రిటీ అయినా సరే ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళు చేసేది కదా, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేయగానే కథం, వాళ్ళ క్లోజ్. ఎప్పుడైతే మీరు ప్రమోషన్ చేస్తారో వాళ్ళ కమెంట్స్ ఆఫ్ ఉంటాయి. ప్రమోషన్స్ వీడియోస్ కానీ బెట్టింగ్ యాప్ కానీ ఏదైనా ఫ్రాడ్ ప్రమోషన్ ఉందనుకో కమెంట్స్ ఆఫ్ ఉంటాయి. బెట్టింగ్ కూడా కమెంట్స్ ఆఫ్ ఉంటాయి. ఎప్పుడైతే కమెంట్స్ ఆఫ్ ఉన్నాయో ఎంత పెద్ద తోపైనా సరే వాడు ఫ్రాడ్, వాని వీడియో ఫ్రాడ్, అట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు.
ఓకే
Just block them, Block చేయాలి.
okay.
ఎవరైతే ప్రమోషన్స్ అదే బెట్టింగ్ ప్రమోషన్ చేస్తారో తెలుసుకోవాలి, జనాల సావులు బాధలు తెలుసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లోనే ఎవరైనా చచ్చిపోతే ఆ పెయిన్ ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది.
అవును.
ఎప్పుడు కానీ బెట్టింగ్లు చేయొద్దు. ఏదో ఒక పని చేయి. మన వీడియోలు చేయడానికి సోషల్ మీడియాలో కుప్పలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. జస్ట్ నీ మైండ్ షార్ప్ చేసుకో, నీ పనిని షార్ప్ చేసుకో, చాలా చేయవచ్చు. బెట్టింగ్ మాత్రం ఎంకరేజ్ చేయవద్దు. ఒకవేళ ఎవరైనా చేసిరా, ఇగో ఇది గడ్డపార అనుకో, ఇది గడ్డపార అనుకో. ఎవరైతే బెట్టింగ్ యాప్ చేస్తుర్రో, ఇంకా చేస్తుర్రో, ఫ్యూచర్లో చేస్తుర్రో, నేను మీ borabanda chinna. ఇంతవరకు నేను చెప్పలే కదా ఇంత వైల్డ్గా. ఎందుకు ఇంత వైల్డ్గా చెప్తున్నా అంటే నాకు కుప్పలు కుప్పలు మెసేజ్లు వచ్చినాయి ఇన్స్టాగ్రామ్లో, అన్న ఇట్లా బెట్టింగ్ల గురించి వద్దన్న అవేర్నెస్ వస్తుంది అంటే.
ఎన్ని అవేర్నెస్ వీడియోలు వదిలినా వాళ్ళు అయినా స్పాయిల్ అయితేనే ఉన్నారు.
అవును.
అందుకే ఇంత స్ట్రాంగ్ ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరైతే మళ్ళీ చేసిర్రో వాళ్ళకి ఇది గడ్డపార అనుకో, ఈ గడ్డపార దిగుతుంది. నేను కాదు, పోలీసు వాళ్ళు దింపుతారు, మామూలుగా దింపరు.
<laughs> ఓకే.
జాగ్రత్త. వాడు ఉంటాడు రీసెంట్ గా మార్కెట్లో ట్రెండ్ అయిన జర, అంటే వాని పేరు చెప్పగానే జర తెల్లగా ఉంటాడు. జనాలని మామూలు పిచ్చోళ్ళని చేస్తలేడు. ఎట్లా అంటే వాని వీడియోలు పడిపోతున్నాయి అనే టైంలో జర క్రికెట్ గురించి బెట్టింగ్ల గురించి వదులుతాడు కదా, జనాలని పిచ్చోళ్ళని చేస్తాడు. ఆ జనాలు ఏంటంటే క్రికెట్ గురించి మిలియన్స్ ఉంటారు కాబట్టి వీడు ఏదో తోపు పీగుడు అని చెప్పి చాలా మంది వాని వల్ల మోసపోతారు.
అవును.
Please be alert, please be stay.
Yeah.
ప్రతి రూపాయి చాలా విలువైనది. ఒకవేళ వాడు చేస్తుండు అంటే వానికి అన్ని పైసలు వస్తున్నాయంటే వానికి బెట్టింగ్ చేసే అవసరం ఉండదు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసే అవసరం ఉండదు.
అవును.
అంటే జాగ్రత్త ఉండుర్రి అంతే.
యా, గుడ్ అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా మంది మనం చూస్తుంటాం మీడియా కాబట్టి చాలా మంది చనిపోతుంటారు, న్యూస్ లో వస్తా ఉంటే. మొన్న మధ్యన 2 days ఆయన పెళ్లి చేసుకొని వైజాగ్ లో ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది.
అవును
చాలా దారుణం అయిపోతుంది. సో మన ఈ మధ్యన ఒక ఆయన వైజాగ్ లో అరెస్ట్ చేయడం జరిగింది, లోకల్ బాయ్ నాని గారిని.
అవును. లోకల్ నాని రీసెంట్గా నేను కూడా విన్నా, అరెస్ట్ చేసిర్రు, వార్నింగ్ ఇచ్చిరని.
అవును.
సో తెలిసి చేసిండు, తెలియక చేసిండు, తర్వాత జాగ్రత్త ఉంటారు ఖచ్చితంగా తెలుసుకుంటారు కాబట్టి.
ఓకే.
సో అట్లాంటి రిస్కులు మీరు కూడా తీసుకోవద్దు, వాళ్ళు కూడా ఇట్లాంటి
అయితే మన హైదరాబాద్ లో రోడ్డు మీద బండి మీద డబ్బులు విసిరేస్తా ఉంటారు.
It's me power అంట.
<laughs> ఏంటన్నా మేము చూసారా?
చాలా పవర్లు చూసినాయి అట్లా.
దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
నేను కూడా చాలా తిట్టుకున్నా. ఏంది అంటే జనాలు అంటే వాడు జనాల మైండ్ పట్టుబట్టి, అంటే జనాలు ఎంత స్మార్ట్గా ఉన్నారు అంటే ఆ స్మార్ట్నెస్ ని ఎట్లా యూజ్ చేసుకుంటలేరు వాళ్ళ పట్టుబట్టింది. అంటే జనాలు మోసపోవడానికి ముందున్నారు, నేను ఎందుకు మోసం చేయొద్దు అని వాడు థాట్ లో ఉన్నాడు. నాకు పైసలు వస్తున్నాయి, మోసపోయేటోడు మోసపోతాడు, నేను బతుకుతున్నా, జనాలతో అవసరం లేదు వాడికి, వాడికి డబ్బే కావాలి.
ఓకే. ఓకే.
పొల్దిండు మార్కెట్లో జనాలు లైక్లు కూడా కొట్టిర్రు, ఆ లక్షలు మిలియన్లు లైక్లు కొట్టి కొట్టి ఎంకరేజ్ చేసిరా అంటే ఆడ లైక్ల వల్లనే అర్థమైపోతుంది.
ఓకే.
అంటే జనాలు అట్లాంటి బ్యాడ్ కంటెంట్ ఎంకరేజ్ చేస్తుర్రు అంటే అట్లాంటి మైండ్లోనే ఉన్నారు.
అవును.
ఫస్ట్ వాళ్ళ మైండ్ మారాలి.
అవును.
జనాల మైండ్ మారితే it's me power కాదు, it's me dragon వచ్చినా గడ్డపారే లైట్.
ఓకే. అది మనం చూస్తా ఉంటాం నార్మల్ గా బ్యాడ్ కంటెంట్ కి ఎక్కువ అలవాటు అయిపోతున్నాం ఇప్పుడున్న యూత్ అంతా. ఇప్పుడు మీరు చూస్తారో చూడరో, ఇన్స్టాగ్రామ్ ఎక్కువ యూజ్ చేస్తే ఎలాంటి బూత్ వీడియోలు ఎక్కువ స్క్రోల్ అయ్యి వస్తూ ఉంటాయి. ఎందుకని అట్లా?
యాక్చువల్లీ ఇదంతా టిక్ టాక్లో ఉండేది, ఇదంతా స్క్రాప్ అంతా.
చెత్త చెత్త అంతా.
టిక్ టాక్ పోయినాక ఇన్స్టాగ్రామ్ ప్రొఫెషనల్గా ఉంటుంది అనుకుర్రు. స్టార్టింగ్ ప్రొఫెషనల్ ఉండే చాలా, ఇప్పుడు ఏంటంటే చాలా గలీజ్ అయిపోయింది ఇన్స్టా.
అవును.
మంచి మంచి వీడియోలకి స్ట్రైక్ లేస్తాడు, ఇట్లాంటి వీడియోకి ఇన్స్టా వాడు స్ట్రైక్ లేస్తలేడు, వాళ్ళ పేజీలు కూడా పట్టించుకుంటలేడు.
అవును. అవును.
యాక్చువల్లీ ఫస్ట్ ఇన్స్టా అని గడ్డపార నూకాలి.
<laughs> ఓకే.
సింపుల్ లాజిక్ చెప్పాలంటే ఫస్ట్ వాడిని నూకాలి, ఎందుకంటే ఇట్లాంటి బ్యాడ్ కంటెంట్ ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ వాళ్ళ ఐడీలు బ్లాక్ చేయకుండా వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటే పిల్ల రెచ్చిపోతున్నారు జనాలు
ఎక్కడన్నా ఇప్పుడు సినిమాలో చూసే రొమాన్స్ అంతా ఇన్స్టాలో వచ్చేస్తుంది.
మొత్తం.
చిన్న చిన్న వచ్చేవి ఇప్పుడు ఫుల్ బిట్లే వస్తున్నాయి. అసలు చాలా వైల్డ్, అసలు యూత్ చాలా చెడిపోతారు.
అవును, చాలా దారుణం అయిపోతుంది.
చెయ్యాలి అంటే మినిమం సెన్స్, కామన్ సెన్స్. మరీ ఇక అన్ని ఇప్పుకొని తిరిగితే అది చాలా తప్పది.
అవును. సో ఇప్పుడున్న యూత్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీ ద్వారా? మీరు?
నేనైతే యూత్కి ఒకటే చెప్తా, ఫస్ట్ చదువుకోరి, దాని తర్వాత ఆటోమేటిక్గా లైఫ్ అది వస్తుంది. చదువుకోవాలి, చదువుకున్న తర్వాత మీ ప్యాషన్ ఏదైతే దాని వెనకాల పడాలి. ప్యాషన్ వెనకాల పడితేనే అప్పుడు మీరు 10 మందికి ఉపయోగపడతారు, మీ వల్ల కొన్ని లక్షల మంది బాగుపడతారు.
ఓకే ఓకే, చదువుకోవాలి, చదువుకోవడానికే పంపిస్తున్నారు మిమ్మల్ని.
అదొకటే చెప్తా, చదువుకోరి ఫస్ట్, చదువుకోవాలి. చదువుకుంటేనే చదువుకోవాలి, చదువుకుంటేనే అన్నీ వస్తాయి. చదవకుండా నేను ఇన్స్టాగ్రామ్లో ఉంటా, నేను స్మార్ట్గా పని, ఇన్స్టాగ్రామ్లో ఉండు తెలుసుకో, చాలా ఇన్స్టాగ్రామ్లో చాలా అద్భుతాలు ఉంటాయి. ఇప్పుడు చూడు, నేను అంటే ఒక్కొక్కటి రీసెర్చ్ చేస్తున్నా అంటే అది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇవాళ ఒక ఎంబ్రాయిడరీ మిషన్ చేసిన, అది ప్రతి ఇంట్లో ఆడపడుచుకి, ప్రతి ఆడపడుచుకి ఇంపార్టెంట్ అది.
చూసే చూసి. అవును.
అట్లాంటివి చూడండి, యూస్ఫుల్ మెసేజెస్ చాలా మందికి యూజ్ అవుతాయి. ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి చాలా అద్భుతాలు ఉంటాయి, అద్భుతాలే చూడుర్రి, అడ్డమైన వీడియోలు చూడకూడదు.
అద్భుతాలు రావట్లే, అడ్డమైన వీడియోలు వస్తున్నాయి.
అవే వస్తున్నాయి అంటే ఇంకా ఎంకరేజ్మెంట్ అట్లా ఉంది.
ఓకే రైట్. ఇప్పుడు వరకు ఎంత సంపాదించారు borabanda chinna?
<laughs> నేను లిటరల్లీ నేను సంపాదిస్తే ఇప్పటికి చెప్తున్నా కదా, నేను Lamborghini కార్లో వస్తుంది.
Range Rover.
ఇప్పటికి నా టూ వీలర్, నా రేజర్ are Yamaha రీసెంట్గా నేను కొనుక్కున్నా బండి.
ఓకే
అది కూడా నా జాబ్ అయిపోయినాక ఎండింగ్లో పిఎఫ్ మనీతో కొనుక్కున్నా నేను.
ఓకే.
నేను ఆశకు పోను, చెప్తున్నా నేను రోజుకి ఒకటే వీడియో చేస్తా, రీసెర్చ్ చేస్తా. ఇప్పుడు ఎట్లా అంటే మార్కెట్లో ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా అయిపోయారంటే పైసలు ఇస్తున్నా అని చెప్పి కొన్ని ఐడీలు చెక్ చేస్తే 4-5 వీడియోలు ఉంటాయి ప్రొఫైల్లో, పైసలు వస్తున్నాయి, జనాలు గొర్రెలు అవుతుర్రు, వదులుతుర్రు, తప్పది.
అవును. ఓకే.
నా ఇప్పటికి వీడియో రోజుకి ఒకటే ఉంటుంది, 1000 వీడియోస్ పైన ఉంటాయి. వాళ్ళ లెక్క చేస్తే ఈ పాటి కుప్పలు వీడియోలు ఉంటుండే, కుప్పలు పైసలు ఉంటుండే.
అవును.
అయ్యో లేలే, నేను పోను, నేను ఇంతే తింటా, ఇంతే తింటా, ఇంత లైఫ్లోనే హ్యాపీగా ఉంటా, ఇంత లైఫ్లో ఇంతమందికి ఉపాధిని ఇస్తా, అందరు బాగుండాలి.
వేరే చిన్న. ఓకే ఓకే ఓకే. <clears throat> Borabanda చిన్న ఈ మధ్యన సాంగ్స్ కూడా చేయడం జరిగింది. సో దాంట్లో ఒక బ్యాడ్ మూమెంట్ కూడా ఉందని చెప్పారు. సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అది చాలా నా లైఫ్లో చాలా పెద్ద డిజాస్టర్ అది సాంగ్ అనేది.
ఓకే.
10 లక్షలు ఖర్చు అని ఒకటే సాంగ్కి, నాకు రూపాయి రాలేదు దాంట్లో. 10 లక్షలు నేను సేవ్ చేసుకున్న పైసలు మొత్తం బీక్నాయి. ఆడ షూట్లో ఒక 10 రోజులు ఆడనే ఉన్నా, ఆ 10 రోజులు షూట్లో ప్రమోషన్ చేయలే, మొత్తం దాని మీదనే ఫోకస్ చేసిన. అంటే దాంట్లో సంపాదించాలని కాదు కానీ జనాలకి అంటే ఒక కళ బయట పెడదాము, మనం ఏంది, ఒకవేళ సక్సెస్ అయితే ఎంతో మందికి ఉపాధి ఇద్దాం, ఆడికెళ్ళి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఎంతో మందికి లైఫ్ ఇద్దాం, ఒకవేళ హిట్ అయింది అనుకో కొందరికి ఛాన్సెస్ ఇవ్వచ్చు, నేను వాళ్ళకి లైఫ్ ఇవ్వచ్చు, ఎన్నో కళల్ని బయటికి తీసుకురావచ్చు.
ఓకే.
ఆ ఉద్దేశంతోనే పోతే పోని పైసలు అని చెప్పి పెట్టినా. కానీ సాంగ్ డిజాస్టర్ అయింది. సాంగ్ బాగా వచ్చింది కానీ జనాలు చూడలే, ఎంకరేజ్ చేయలే. గణేష్ సాంగ్ రిలీజ్ చేసిన 10 లక్షలు ఖర్చు అయింది, దాని వెనకాల చాలా కష్టాలు, కన్నీరు పడ్డా.
ఎందుకు 10 లక్షలు ఎందుకు వచ్చింది ఒక సాంగ్ అంత ఖర్చు ఎందుకు?
అంటే సడన్గా వర్షం పడ్డది వర్షాకాలంలో, అది మేము అవుట్డోర్ షూట్ చేసినాము.
ఓకే. ఓకే.
అంటే ఆల్మోస్ట్ 70% షూట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఇట్లా వండుకొని లేసరికి ఫుల్ వర్షం, చెట్టు తడిసిపోయింది.
ఉమ్.
గణేశుడు తడిచిపోయిండు, మొత్తం వాటర్ వాటర్ మొత్తం ఆ గ్రౌండ్ మొత్తం డెకరేషన్ పడిపోయింది, మొత్తం కెమెరాలు అన్నీ తడిచిపోయినాయి.
ఓ. ఉమ్. ఉమ్. ఉమ్.
కాగానే ఇంకా ఏడుచుకుంటా వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా అప్పటికి 4.5 lakhs అయినాయి.
ఉమ్. ఓ.
4.5 lakhs అయినాయి. దాని తర్వాత మళ్ళీ ఇక కొందరు వచ్చి ఎంకరేజ్ చేసి ఎందుకు బ్యాక్ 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 స్టెప్ వేస్తావు, ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది అంటే, ఇక నాకు తెలిసిన నేను ప్రమోషన్ చేసిన దాంట్లో ఒక అన్నకు ఫోన్ చేస్తే ఇండోర్ షూట్ పోయినాం శంషాబాద్లో.
ఉమ్. ఉమ్. ఓకే.
పోతే ఆయన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1.5 లక్ష రెంట్ది నా మీద, అంటే నా బాధ చూడలేక ఒక 50,000కి ఇచ్చిండు.
ఉమ్. ఓకే.
50,000కి ఇస్తే అది ఒకటే రోజులో కంప్లీట్ చేద్దాం అనుకుంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ లొకేషన్ వేరు, ప్లేస్ వేరు, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసి అది 3 రోజులు అయింది.
ప్లేస్ అంతా మారిపోద్ది. ఉమ్.
3 రోజులు వాళ్ళకి జూనియర్ ఆర్టిస్టులకి, ఆ లైట్ మ్యాన్లకి, తిండికి, ఫుడ్కి అన్ని ఇచ్చేసరికి 10 లక్షలు అయింది.
ఉమ్.
దాని తర్వాత రియలైజ్ అయినా, ఎట్లా రియలైజ్ అయినా అంటే మనం ఏదైనా పని చేసే ముందు గ్రౌండ్ వర్క్ చేయాలి, రీసెర్చ్ చేయాలి, అది అవుతుందా కాదా, రీసెర్చ్ చేసినాకనే దాంట్లో దిగాలి.
ఉమ్. కాదు.
అంటే మాకు టైం లేకుండే, గణేష్ పండుగ వస్తుంది, సరే రాసినాము వదులుదామని చెప్పి ఉండే, కానీ ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది.
ఓకే. స్పీడ్ స్పీడ్గా అయిపోతాను.
కానీ దేవుడు అంటే అనుగ్రహించలేడు దేవుడు.
ఓకే.
సర్లే మళ్ళా జీరో నుంచి స్టార్ట్ చేసిన అప్పటికి మళ్ళీ ఈ రోజు జర కొంచెం హ్యాపీగా ఉన్నా అంటే మొత్తం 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 10 లక్షలు ఆ వర్షంలో కొట్టుకుపోయినాయి, ఇట్లా పైసలు ఇట్లా కొట్టుకుపోయినాయి, నీళ్ళలో కొట్టుకుపోయినాయి.
ఉమ్. అంటే సంపాదించిందంతా దాంట్లోనే పెట్టేసి. ఓకే. ఓకే.
ఓ మస్తు ఏడిచినా కానీ ఆ ఏడుపు నాకు ఒక చాలా నేర్పింది, లెసన్ నేర్పింది.
ఉమ్. ఓకే. ఉమ్.
మళ్ళీ స్టార్ట్ చేసిన ప్రమోషన్లు, మళ్ళీ నా కంటెంట్ ఏందో చూపెట్టిన. దాని తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసిన. ఈసారి కొడితే ప్లాన్తో నెక్స్ట్ నేను ఒక ఫోక్ సాంగ్ రిలీజ్ చేస్తున్నా మేము.
ఉమ్. ఉమ్.
అది కొంచెం టైం పడుతుంది కానీ గ్రాండ్గా గడ్డపార దిగుతుంది.
ఓకే.
అలా నా పదాలన్నీ వస్తాయి, కొత్త కొత్త పదాలు వస్తాయి ఆ ఫోక్ సాంగ్లో. మీరు యాక్చువల్ నేను మా ఎడిటర్ ఇద్దరం కలిసి రాస్తున్నాము.
ఎవరు రాశారు ఆ సాంగ్, మీరేనా? ఉమ్. ఓకే.
ఆల్మోస్ట్ ఒక 30% అయిపోయింది.
ఓకే.
కొంచెం ఈ బిజీ వర్క్లో, రెస్టారెంట్ వర్క్లో వదలలేకపోతున్నా, కానీ వదులుతా, అది ప్రాసెస్లో ఉంది.
ఉమ్. ఓకే.
ఇప్పటివరకు మీరు ఎన్నో ఫోక్ సాంగ్లు చూసి ఉండొచ్చు, కానీ నా స్లాంగ్లో అసలు ఈ telangana వాతావరణం కానీ, జనాలు యూజ్ చేసే వాళ్ళ వర్డ్స్ కానీ అన్నీ కలిపి కొడితే ఎట్లుంటుంది అని నేను చూపిస్తా.
ఉమ్. ఉమ్. ఓకే.
గడ్డపారే సాంగ్.
<laughs> ఖచ్చితంగా బోరబండ చిన్న ఇన్ని రోజుల్లో నైట్ పండుకొని, అంటే పండుకోకుండా ఏడ్చిన రోజులు ఎప్పుడన్నా ఉన్నాయా?
అంటే అప్పుడు నేను ఇంటర్ ఫెయిల్ అయినప్పుడే.
ఓకే.
దాని తర్వాత వ్లాగ్స్లో అయితే ఎప్పుడు ఏడవలే, ఎందుకంటే అంటే ఈ కష్టం నాకు తెలుసు ఇట్లా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడంటే ఇంటర్ ఫెయిల్ అయినా కాబట్టి ఏం చేయాలి అని తెలియక నెక్స్ట్ ఏం చేయాలని ఏడ్చిన.
తెలియదు. ఉమ్.
ఇప్పుడు అంటే ఏడవలే, కష్టపడతా.
ఉమ్. ఓకే.
నేను ఆల్మోస్ట్ 4 అవర్స్ వండుకుంటా అంతే.
అంతే.
4 అవర్స్ 4 అవర్సే వండుకుంటా.
ఆ.
ఎప్పుడు తింటానో ఎప్పుడు తిననో నాకు తెలియదు.
రైటింగ్ అంతా మీరే రాస్తారా?
మొత్తం రైటింగ్ మొత్తం నేనే, స్క్రిప్ట్ మొత్తం నేనే.
ఉమ్. ఉమ్. ఎంత ఉందో టీం?
యాక్చువల్ నేను రైటర్, ఇద్దరం ఇద్దరమే, నేను మా ఎడిటర్ ఇద్దరమే.
ఒక 100 మెంబర్స్ ఉన్నారు మీ టీము? ఇద్దరే. ఓ ఓకే, ఇద్దరే.
ప్రెసెంట్ ఇద్దరితో వెళ్తుంది. దేవుడి దయలో సక్సెస్ అయితే ఇంకెంత మందితో వెళ్తుందో, ఇంకెంత మందికి లైఫ్ ఇస్తానో.
నువ్వు ఖచ్చితంగా లైఫ్ ఇవ్వాలనుకుంటున్నావు కదా, నా జెన్యునిటీ ఇవ్వాలనుకుంటున్నావు కాబట్టి ఖచ్చితంగా టైం పట్టింది, బట్ కానీ కుంభస్థలాన్ని కొడతావు ఖచ్చితంగా, డెఫినెట్లీ.
అంతే. కానీ కొడితే గడ్డపారే, గట్టిగా దింపుతా.
మరి గుడ్ మూమెంట్ ఏందన్నా చిన్న బోరబండ చిన్న లైఫ్ లో గుడ్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
గుడ్ మూమెంట్ అంటే నా కొడుకే, అదే బంగారం, గడ్డపార, అదే గడ్డపారే.
కొడుకే గడ్డ.
గుడ్ మూమెంట్ అంటే వాడు వచ్చినాకనే అన్ని కలిసి వచ్చినాయి. ప్రెసెంట్ హ్యాపీ ఫ్యామిలీతోని, నా వ్లాగ్స్తోని, జనాలతోని గుడ్.
అంటే మీకు పెళ్ళైంది, ఒక బాబు ఉన్నాడు, టైం అంతా ఇక్కడే అయిపోతుంటది, ఆల్మోస్ట్ ఒక 12 అవర్స్ ఇక్కడే అయిపోతుంటది.
ఫ్యామిలీ బయటనే ఉంటా, చాలా తక్కువ ఉంటా.
ఫ్యామిలీతో తక్కువ ఉంటారు కదా, మీ వైఫ్ ఏమన్నా ఎందుకు అని ఎప్పుడన్నా అడగడం కానీ గొడవ గొడవ ఏమైనా జరిగింది?
గొడవ ఏముండదు కానీ ఇక బాధపడుతూ ఉంటారు. ఫ్యామిలీ టైం ఇవ్వవు, ఇంటికి వచ్చినా ఫోనే, మళ్ళా స్క్రిప్ట్ రాయాలి, ఆలోచించాలి, వాయిస్ వేయాలి, మళ్ళీ కాల్స్ రిసీవ్ చేసుకోవాలి, పర్సనల్ ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి, దాన్ని హ్యాండిల్ చేయాలి.
మళ్ళా అవును.
ఫ్యామిలీకి టైం ఉండదు. కొంచెం ఏదో ఇస్తా జస్ట్ నైట్ టైంలో నేను రాసుకున్నప్పుడు ఏదో అదే టైము.
ఓకే.
కానీ ఒకటే అంటే ఒక వేతో వెళ్తున్నా, ఒక మంచి చేయాలని వెళ్తున్నా, జనాలకు ఒకటి ఇయ్యాలని వెళ్తున్నా. సక్సెస్ అయితే హ్యాపీ, అందరూ బాగుంటారు, ఫ్యామిలీ కూడా బాగుంటుంది.